తొమ్మిది మంది వార్డు ఆఫీసర్లు మీరంతా కూడా అది మీ ఇల్లులాగా మీరు భావించాలి. ఆ వార్డులో ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా దాని గురించి పరిష్కారం చేసే బాధ్యత మీదే. పర్టికులర్గా ఎంక్రోచ్మెంట్లు అయితే మాత్రం, ఎంక్రోచ్మెంట్లు అయితే ఇల్లీగల్గా ఇంకేదైనా కన్స్ట్రక్షన్ అయినా దానికి మీరే బాధ్యత వహించవలసి వస్తుంది, దానికి మీరే మానిటరింగ్ చేయాల్సి వస్తుంది. వార్డు ఆఫీసర్లను ఇచ్చేదే అందుకొరకు. కాబట్టి ఆ విషయాల మీద దృష్టి పెట్టాలి. పర్లే పర్లేదు, మీరు అక్కడ ఉన్నారు, నేను వెళ్ళి మాట్లాడతాను. ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఏవో నేను ఒక విషయం చెప్పాను, అంతకుముందు మీటింగ్లో మీరు ఉన్నారు కదా, నేను మీకు ఫోన్లో కూడా ఒక విషయం చెప్పాను.
Yes sir, yes.
Adilabad
దాంతోపాటు పట్టణ ప్రగతికి సంబంధించిన నిధులు కూడా every month minimum fifty lakhs to seventy lakhs మధ్యలో ఎవ్రీ మంత్ అవి కూడా కంటిన్యూస్గా రావడం జరిగింది. ఒక త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా మనకు టూ థౌసండ్ ట్వంటీ వన్ వరకు దానికి సంబంధించిన అన్ని కూడా మనకు ట్రెజరీలో ఆ అమౌంట్ జమ కావడం జరిగింది సార్. అప్పుడు ఒకటే అకౌంట్లో.
ఇంజనీరింగ్ అనేది టెక్నికల్, టెక్నికల్గా ఏం జరగాలో, ఎక్కడ ఏం ఉండాలో ఆ రకమైనటువంటి వ్యవస్థను చూడాలి. ఈ మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ ఉంది కదా, బ్లీచింగ్ పౌడరు, తర్వాత సరే ఎలక్ట్రిక్ అంటే ఇంజనీరింగ్ రిలేటెడ్ అనుకో, ఎలక్ట్రిక్ దానికి సంబంధించిన ఇంజనీరింగ్ మీకు వాటర్ సప్లై ఇది ఉంటుంది. ఇప్పుడు మీరు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఇస్తే వాళ్ళు మీకు సప్లై చేస్తారు. ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది నీకు ఎవ్రీ మంత్? నువ్వు దేని దేనికి వాడుతావు అది?
మనం రెడీ చేస్తాం. ఇప్పుడు ఈ సీజన్ వచ్చింది, ఇప్పుడు మనకు రంజాన్ వచ్చింది. రంజాన్.
అది ఇమీడియట్గా దాని గీత గీయాలా, రోడ్ల మీదకి రావద్దన్న ఉద్దేశంతోనే మనం అది చేయాలి. మిగతా అన్ని ప్రతి దగ్గర ప్రతి దగ్గర జరగాలి. మేము మున్సిపాలిటీ ముందరనే చూసుకున్నాం సరే, పాత మున్సిపాలిటీ ముందర ఏమున్నాయి బ్యాలెన్స్ మనకు మీ దగ్గర ఉన్నదా?
అవును సార్, ఇంజనీరింగ్ సెక్షన్
ఏమేం చేయాలో వాళ్ళు ఎవరు మానిటరింగ్ చేస్తారు? అది
సార్
ఎవరు మానిటరింగ్ చేస్తారు?
మేము మానిటర్ చేస్తాం.
ఏంది నీ అంటే నువ్వు నీ
లెగసీ వేస్టేజ్ ఏదైతే ఉందో వాళ్ళు ఫస్ట్ పేమెంట్ చేస్తారు సార్. పేమెంట్ సాఫ్ట్వేర్లో వాళ్ళు పేమెంట్ చేసిన బట్టి సిటీ ఆఫీస్కి ఆ పేమెంట్ అయిపోయింది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దాన్ని స్క్రీనింగ్ చేస్తారు సార్. స్క్రీనింగ్లో three types of waste size వస్తాయి సార్. డిమాండ్స్ ఒకటి, ఆర్డిఎఫ్ ఒకటి అండ్ ఓఎస్ఎల్ ఒకటి. ఆ three types of O S L test fail అయిపోయింది, అది రైతులకు ఇయ్యలేము కాబట్టి అది కూడా ల్యాండ్ ఫిల్కి వెళ్తుంది సార్. ఉన్న ఆర్డిఎఫ్ ఏదైతే ఉందో only five hundred metric tons మాత్రమే సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు పంపించారు.
చేసి ఫోటో వీడియోలు తీసిన తర్వాతనే మీరు పర్సనల్గా పర్సనల్గా అక్కడికి వెళ్ళాలా, పర్సనల్గా మీరు వెరిఫై చేయాలి. కానీ డోర్ నంబర్లు అడ్డగోలుగా ఇస్తే మాత్రం ఇచ్చిన వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ ఉంటుంది. డిలీట్ అవుతున్నాయి, తర్వాత డిలీట్ చెయ్యాలంటే కూడా ఇబ్బంది అవుతున్నది. మీరు ఒకసారి డోర్ నంబర్ ఇచ్చిన కారణంగా ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు కూడా కబ్జాకు గురైపోతున్నాయి. ప్రభుత్వ స్థలాలు మనం మన మున్సిపాలిటీ స్థలం మనం కాపాడుకోవాలి. రెవెన్యూ వాళ్ళు మనకు స్థలం ఇస్తున్నారు, అక్కడ డబుల్ బెడ్రూమ్ పక్కన రెవెన్యూ వాళ్ళు మనకు స్థలం ఇచ్చారు, రెండున్నర ఎకరాల భూమి, అది కబ్జాకు దాదాపు గురైపోయింది. డోర్ నంబర్లు ఇచ్చేసారు, వీటికి డోర్ నంబర్లు ఇచ్చేసారు, ఒక్కొక్కరు ముగ్గురికి నలుగురికి అమ్మేసుకున్నారు. మళ్ళా మూడేళ్ల క్రితం ఇరిగేషన్ వాళ్ళకు సంబంధించింది మనకు రెండు ఎకరాల స్థలం ఇచ్చింది, అది కబ్జాకు గురైపోయింది. మీరు డోర్ నంబర్లు ఇచ్చినటువంటి కారణంగా కబ్జాకు గురైపోయింది, రిజిస్ట్రేషన్ చేసిండ్రు, సేల్ డీడ్ అయిపోయింది. మొన్న ఈనాడు పేపర్లో ఒకటి వచ్చింది వార్త, కోట్ల రూపాయల మున్సిపాలిటీ స్థలం కబ్జా అని. ఈ రకంగా మనం డోర్ నంబర్లు ఇచ్చిన కారణంగా స్థలాలన్నీ కూడా కబ్జాకు గురవుతున్నాయి. కాబట్టి ఎవరైనా ఈ రకంగా అక్రమంగా డోర్ నంబర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం భవిష్యత్తులో ఇచ్చిన వాళ్ళే దానికి బాధ్యులవుతారు. అంతకుముందు కేవలం డోర్ నంబర్ డిలీట్ చేస్తుండే, నేను చెప్తున్నా కదా డోర్ నంబర్ డిలీట్ కాదు, డోర్ నంబర్ ఇచ్చిన వాళ్ళని నేను సస్పెండ్ చేసేదాకా నేను విడిచిపెట్టాను.
ఒకటే నంబర్ తొమ్మిది పదకొండు పదకొండు నంబర్ ఉంది. ఒకటే నంబర్, ఒకటే పేరు మీద పదకొండు నంబర్లు,
ఒకటే నంబర్ మీద పదకొండు ఇల్లు, ఒకటే ఇల్లు మీద పదకొండు డోర్ నంబర్
ఒకటే పేరు మీద పదకొండు నంబర్లు. గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్.
తీయండి, తీసేయండి. ఇవన్నీ ఎంత పంపు, ఎంత అన్యాయం అంటే ఒక ఇల్లు మీద పదకొండు పదకొండు డోర్ నంబర్లు ఇస్తే, ఒక్కొక్క వ్యక్తి పేరు మీద గినిగానం నంబర్లు ఇస్తే ఎడికెళ్ళి ప్రభుత్వ స్థలాలు అవుతాయి. తర్వాత ఇళ్ళకి ఇచ్చేటటువంటి పర్మిషన్, ఎవరిని కూడా పర్మిషన్ల పేరు మీద ప్రజలకు ఇబ్బందులు పెట్టద్దు. వాళ్లకు సంబంధిత కాగితాలు అన్నీ ఉన్న తర్వాత వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి మనకు అనుమతులు ఇవ్వాలి. అనుమతులు ఇవ్వకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టడం వల్ల రకరకాల ఆదిలాబాద్ పట్టణంలో పర్టికులర్గా ఇంటి ఓనర్లని కొందరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు కొందరు వ్యవస్థ. మున్సిపాలిటీ మనం మానిటరింగ్ చేయాలి. వాళ్ళేమి ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి పాపం అన్ని విషయాలు వాళ్ళకి తెలియదు కట్టుకుంటారు. వాళ్ళని కోర్టులలో కేసులు వేసి కొందరు విపరీతంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. వాడు ఇల్లు కట్టుకున్నాడే ఒక అగరం పాపం. ఇల్లు కట్టుకోవాలంటే మామూలు ఉండదు. ఇల్లు కట్టుకోవాలన్నా పెళ్లి చేయాలన్నా ఇల్లు కట్టినానికి పెళ్లి చేసినానికి బాధలు ఏర్పడతాయి. వాడు ఇల్లు కట్టుకునేటప్పుడు ఇటు మనము ఇబ్బంది పెట్టడం, మిగతా వాళ్ళు కొందరు బ్లాక్ మెయిలర్లు ఇబ్బంది పెట్టడం. వాడు ఇల్లు కట్టుకుంటే నరకం చూపిస్తాడు. వాడు ఇల్లు కట్టుకునే పాపం ఏదో మంచిగా హాయిగా ఉంటా స్వర్గం తీరనుకుంటే వాడు ఇల్లు కట్టుకునేటప్పుడు వానికి మనం అంతా కలిసి నరకం చూపిస్తున్నారు. కాబట్టి దయచేసి దాని మీద కూడా కొంత సీరియస్గా దృష్టి పెట్టాలా. టౌన్లో నీటి సమస్య, నీటి సమస్య విపరీతంగా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇమీడియట్ గా వార్డ్ ఆఫీసర్లు అందరికీ కూడా నా పర్సనల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు ఎల్లుండి రెండు రోజులు అందరూ కూడా వార్డులలో తిరిగి నీటి ఎద్దడి ఎక్కడెక్కడ ఉన్నదో జియో ట్యాగింగ్ తోని మీరు ఐడెంటిఫై చేసి మనం ఇమీడియట్ గా వేయాల్సిన చోట మనం బోర్వెల్ వేద్దామా, లేదా ఉన్నటువంటి భగీరథని మనం ఇంకేమైనా ఇంక్రీజ్ చేసుకోగలుగుతామా, లాండా సంఘీకుడు ఉన్నటువంటి అక్కడ ఇబ్బందులు ఏమున్నాయి, దాని నుంచి మనం అడిషనల్ గా మనం ఇంకెంత వాడుకోగలుగుతాం, ట్యాంకర్ల విషయం మనం ట్యాంకర్లు మనం పెట్టుకోగలుగుతామా, ఇంకెన్ని ట్యాంకర్లు మనకు అవసరం వస్తాయి, అవసరమైతే కొన్ని ట్యాంకర్లు కొత్తగా పర్చేజ్ చేయండి, అవసరం లేని మెటీరియల్ పర్చేజ్ చేసే ప్రయత్నం చేయకూడదు. ట్యాంకర్లు ఇప్పుడు మనకు కావాలా, ఎన్ని ట్యాంకర్లు మనం పర్చేజ్ చేస్తారు, ఎన్ని ట్యాంకర్లను హైర్ చేస్తారు, దానికి సరిపడా ట్యాంకర్ల ద్వారా కూడా ఏ వార్డులకు నీటి సరఫరా మనం అవసరం సరఫరా చేయాల్సి వస్తుంది, అది కూడా మీరు ఒక మ్యాపింగ్ చేయండి. ఆ మ్యాపింగ్ దాని ప్రకారం మనకి ఎన్ని ట్రాక్టర్ల రిక్వైర్మెంట్ కావాలా, ఎన్ని ట్రాక్టర్లు కావాలా, దానికి సంబంధించినటువంటి ఫండ్స్ ఏం కావాలా, ఇదంతా.